హాయ్ ఎవ్రీవన్, నమస్తే. నేను మల్లేశ్వరి, SMJ cookery vlogs స్వాగతం. మనం జర్నీ వ్లాగ్స్ చూస్తున్నాం కదా మన వీడియోస్లో. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మేమైతే ఏ ప్లేస్కి వెళ్తున్నాం ఏంటని కమింగ్ అప్ వీడియోలో చూద్దాం. ఆ కంటిన్యూషన్ ఈరోజు luray caverns అని మేమున్న ప్లేస్ నుండి 15 మినిట్స్ ఉంది. అంటే మళ్ళీ మనీ వేస్ట్ చేయడం ఎందుకనేసి ఆల్రెడీ బొర్రా కేవ్స్ చూసాం కదా అని అన్నాను నేను మా అబ్బాయితో. అంటే పర్లేదమ్మా ఇక్కడ 20 మినిట్స్ డిస్టెన్స్లోనే ఉంది కదా వెళ్దామనేసి అన్నాడు. వండర్ఫుల్గా ఉంది, చూస్తారు కదా మీరు ఈ వీడియోలో. ఈ ల్యూరే క్యావిన్స్కి వెళ్ళే రూట్ అంతా కూడా ఎంత ప్రశాంతంగా గ్రీనరీగా సినిమాటిక్గా ఉంది. ప్రతిదీ క్యాప్చర్ చేద్దాం అన్నట్టే ఉందన్నమాట, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి.
ఎయిర్పోర్ట్ అని చూపించింది.
ఎన్ని కార్లు ఉన్నాయి?
కార్లు కంపెనీలో ఉంది.
ఏదైనా మీటింగ్ జరుగుతుందా?
కాదు, స్టాండ్ పెట్టి తీసుకుంటున్నారు ఫోటోలు. అప్పుడు దీనికి కూడా వెళ్ళాం, గార్డెన్ మేజ్ అని.
ఏది? ఓ, ఇక్కడ ఉందా? ఆ.
సందులో దాన్ని నడవాలి, అదే
అట్లా తిరిగి క్లూస్ని బట్టి బయటికి రావాలి.
రావాలి. పెద్ద ఇదే బ్యాంకాక్ వెళ్ళే.
నేను, సుమంత్, ప్రీత ఫ్రెండ్స్.
ఇది రాజకులు ఏం కర్మరా, లోపలికి వెళ్ళడం ఏంటి, తప్పిపోవడం ఎందుకు, బొక్క నేను ఎక్కడే ఉంటాను అన్నాడు.
$10. <laughs>
ఓ భలే ఉంది నాన్న అది.
అరే రా
Where's the what? Exit. There is no exit. We're walking this way. Okay. You got it, babe? Okay. Sorry.
<laughs>
So it's just 9 schools. They're able to.
విషింగ్ వెల్ అని కాయిన్స్, డాలర్స్ అవి కూడా ఇక్కడ వేస్తున్నారు, చూస్తున్నారు కదా మన వీడియోలో. ఇవేంటంటే వీళ్ళు హెల్త్ ఫౌండేషన్కి, ఎడ్యుకేషన్స్కి డొనేట్ చేస్తారట. ఇలా వేసిన ఈ కాయిన్స్ స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు కూడా ఎంత వాళ్ళు కలెక్ట్ చేసి డొనేట్ చేశారు అంటే కనుక, నేను మా అబ్బాయిని అడిగాను అనమాట, మన ఇండియన్ కరెన్సీలో ఎంత అనేసి. అప్పుడు చెప్పాడు 8 కోట్లు అంట ఇప్పటి వరకు వాళ్ళు డొనేట్ చేసింది. ఇది ఒక మోటివేషన్లా అనిపించింది. ఈ ల్యూరా క్యావెన్స్లో ఇంకొకటి చెప్పుకోదగ్గది అంటే డ్రీమ్ లేక్. మనం చూస్తూ ఉన్నప్పుడు అది మిర్రర్ రిఫ్లెక్షన్ కనిపిస్తుంది, కానీ అక్కడ వాటర్ ఉన్నాయి, లేక్ అనేది అసలు దగ్గరగా చూస్తే కానీ కనిపించలేదు. అంత బ్యూటిఫుల్గా ఉంది అసలు, అలా న్యాచురల్గా ఎలా ఫామ్ అయిందా అనిపించింది. ఆ డ్రీమ్ లేక్ స్క్వేర్ ఫీట్ కూడా 2500 స్క్వేర్ ఫీట్, చాలా పెద్దగా ఉంది. ఇంకా ఇంచెస్ అయితే 18 to 20 inches అయితే ఉంటుంది ఇంచుమించుగా.
వీళ్ళు కూడా మనలాగా.
హ్మ్.
ఇదిగో. నా బంగారు తల్లి, ఏంటి నువ్వు నన్ను ఏంటి సేమ్ సేమ్ వేశారు ఏంటి? ఏంటి?
luray caverns complete అయిన తర్వాత ఇక్కడ వాకబుల్ డిస్టెన్స్లోనే ల్యూరే మోటార్స్, అప్పట్లో వాళ్ళు వాడిన వెహికల్స్, వాటితో పాటు ల్యూరే మ్యూజియం కూడా ఉంది. చాలా బాగుంది. అంటే పురాతన వస్తువులు అవి అప్పట్లో ఎలా ఉండేవి అనేది.
Steering.
హ్మ్.
బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ కూడా ప్రిపేర్ చేసి బ్రేక్ఫాస్ట్ చేసి 12:15కి అయితే మేము స్టార్ట్ అయ్యాము. ఈ ల్యూరే క్యావెన్స్లు, అలాగే ఈ సరౌండింగ్స్, ఈ ల్యూరే డౌన్ టౌన్ ఇలా అన్నీ కూడా కవర్ చేసి కంప్లీట్ చేసినప్పటికి ఈవినింగ్ 4 అయింది. మనం చిన్న పిల్లలతోటి ఉన్నప్పుడు పిల్లల్లాగా మళ్ళీ మనం అలాగా వాళ్ళ ఆటలతో అంతా కూడా మైమర్చిపోతాము. టైం అస్సలే తెలీదు, కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ హ్యాపీనెస్ ఇంకా రెట్టింపు చేసేలాగా చోటా గెస్ట్ అయితే వస్తున్నారు. ఎవరు ఏంటనేది మనం వీడియోలోనే చూద్దాం. స్పెషల్ డే కూడా ఉంది, అది ఏంటి అనేది చూద్దాం కమింగ్ అప్ వీడియోలో. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching the video. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.